రైతులకి గత ప్రభుత్వంలో న్యాయం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే రైతులందరికీ జమ అయినాయి 7,000 అంటున్నారు, వచ్చినాయి రెండో విడత అందరికీ?
వచ్చినాయి వచ్చినాయి అమ్మా, చాలా మందికి వచ్చినాయి.
వచ్చినాయి అందరికి
మా ఇంట్లో వచ్చినాయి.
వచ్చినాయి.
నిన్న మొన్న పడ్డాయి అన్నాడు, రెండో విడత
ఓకే. గత ప్రభుత్వంలో వైసీపీలో వచ్చాయా?
రాలేదు.
ఎందుకని?
ఎందుకని అంటే ఆ ప్రభుత్వం తెలుసు కదమ్మా, ఇంకా ఎందుకు అనుకోవాలి? ఆయన ఎక్కడ చేశాడు, ఏం చేశాడు, ఆయన ఎలా వస్తాయి చెప్పు? ఆయన ఏం చేశాడు?
అయ్యో మేము రైతు భరోసా ఇచ్చి రైతులకు మేము భరోసా అయ్యాము, జగనన్న భరోసా ఇచ్చాడని అన్నారు కదా.
అవన్నీ ఉత్త మాటలమ్మా, ఇంకా అవన్నీ ఇప్పుడు చెప్పుకోకూడదు. లేదు అసలు అప్పుడేమి రాలేదు, ఇప్పుడు కరెక్ట్గా వస్తున్నాయి.
అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది.
ఏమన్నా ఈ కూటమిలో
లేదమ్మా, చంద్రబాబు ప్రభుత్వం అసలు లోపం లేదు, చాలా బాగుంది.
లేదు పథకాలన్నీ.
అందరూ బాగానే ఉందని చెప్తున్నారు.
అంటే మీ భవిష్యత్తుకు సంబంధించి ఇప్పుడు నెక్స్ట్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకవేళ వస్తే ఎలా ఉండబోతుంది ఆంధ్ర రాష్ట్రం?
ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ తల్లకిందులై వెనక పరిస్థితి వచ్చింది, వెనకటి పరిస్థితి వచ్చింది.
వచ్చింది
జగన్ గనక ఓటు వేశారు అంటే ఈ వలి చంద్రబాబు వస్తేనే బాగుంటుందమ్మా. మళ్ళీ రెండు చంద్రబాబు వస్తే చాలా బాగుంటుంది.
ఈసారి కూడా మళ్ళీ
రాలేదు అనుకో ఇంకా ఏముంది, పోయినసారి ఏడ్చినట్టు అందరు ఏడుస్తారు కూర్చొని, అంతే.
అంతే. న్యాయం జరగాలంటే చంద్రబాబు గారు రావాలి.
న్యాయం జరగాలంటే చంద్రబాబు రావాలి.
ఇప్పుడు ChandrababuNaidu గారికి మీరు ఎలా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నారు?
అన్ని విధాలమ్మా Super6లు అన్నీ అమలు చేశాడు కదా, అంతా చాలా బాగుంది. చంద్రబాబు చేసిన రైతు భరోసా ఇస్తున్నాడు, Super6 అంతా అన్ని అందరికీ బాగుందిరా. బాగలేదు అనేవాళ్ళు చాలా తక్కువ అమ్మా. ఇక ఏదంటే కావాలని ఆయన మీద నిందలు వేయటమే కానీ ఏమి లేదు.
ఏమీ లేదు.